Nandamuri Balakrishna అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న akhanda2 టీజర్ను జూన్ 10వ తేదీన బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా విడుదల చేస్తున్నారంటూ సోషల్ మీడియా వేదికగా చిత్రబృందం అధికారికంగా ప్రకటించడం జరిగింది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సీక్వెల్ ప్రకటన అధికారికంగా వెలువడినప్పటి నుంచి టాలీవుడ్లో అందరి దృష్టి దీనిపైనే ఉంది. ప్రమోషన్ల కార్యక్రమాలు జోరుగా సాగుతున్నందున ఈ యొక్క చిత్రం దాని సీక్వెల్కు అనుగుణంగా ఉండేలా చూసుకోవాలని దర్శక నిర్మాతలు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. బాలకృష్ణ, బోయపాటి శ్రీనుల జంట ఎప్పుడు విజయవంతమే. ఈ కాంబినేషన్లో ఇప్పటికీ 3 బ్లాక్ బస్టర్ హిట్లను అందించింది. సింహ, లెజెండ్ మరియు అఖండ చిత్రాలన్నింటిలో బాలకృష్ణ కఠినమైన మరియు ఆకర్షణీయమైన పాత్రలో నటించారు. అవి అతని భారీ అభిమానులతో సరైన నోటును కొట్టాయి. అఖండ ముఖ్యంగా అధిక వసూళ్లను సాధించిన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఇక బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా జూన్ 10న akhanda2 టీజర్ను విడుదల చేయబోతుంది చిత్రబృందం. ఇక ఈ యొక్క టీజర్ కోసం ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా సోషల్ మీడియాలో ఇప్పుడు ఫ్యాన్ మేడ్ పోస్టర్లు వైరల్గా మారుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఓ పోస్టర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో తెగ చుక్కలు కొడుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు మరింత గ్లామర్గా యంగ్గా కనిపిస్తూ ఉన్నారు. స్టైల్గా గాగుల్స్ పెట్టుకొని స్పోర్ట్స్ బైక్పై మీరు వస్తున్న యొక్క స్టిల్ అయితే అదిరిపోయింది. పక్కా ఈ యొక్క టీజర్ అలాగే ఈ యొక్క పోస్టర్ మంచి రికార్డులను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు బోయపాటి విడుదల చేసే టీజర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.